ముందుగా అందరికీ నా ఉద్యమ జేబీఎం. నా పేరు are Ramappa Naik. నేను జేబీఎం రావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంగా జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు గడప గడపకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని ఆయన ఆదేశిస్తే ఆయన ఆదేశాల మేరకు మేము పెనుగు గార్లదిన్నె మండలం పెనుకుచెర్ల గ్రామానికి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో షేక్షావలి మా దగ్గరకు వచ్చి మాకు అన్ని రకాల కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా మా భూమిని మాకు ఇవ్వకోకుండా MRO మేడం గారు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక అవిటోడని కూడా చూడకుండా ఎన్నోసార్లు తన కార్లను చుట్టూ తిప్పుకుంటున్నారు. మాకు మీ పార్టీ తరఫున న్యాయం చేయండి అని చెప్పి అడిగితే మేము జేబీఎం రావు భారత పార్టీ ఆధ్వర్యంలో కూడా జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చిన తర్వాత వెంటనే ఆర్డీఓ గారిని సమర్పించారు. ఆర్డీఓ గారు ఒక్కడికే చెప్పారు లైవ్ లో కూడా, సంబంధిత గార్లదిన్నె MRO మేడం గారికి మీరు ఇరవై రెండో తారీఖు లోపల షేక్షావలి భూమిని షేక్షావలికి అప్పు చెప్పాలి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినప్పుడు కూడా ఆర్డీఓ మాటను కూడా తొంగులో తొక్కుతూ నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు గార్లదిన్నె MRO వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కూడా జేబీఎం రావు భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తున్నాం. కనీసం మేము ఇంత ప్రయత్నం పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఒక వికలాంగుడు ఇన్నిసార్లు తిరిగినా కూడా గార్లదిన్నె MRO మేడం జాలి చూపించలేదంటే అది ఎంతవరకు న్యాయం అనేది కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా సంబంధిత జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఎవరైతే గత రెండు సంవత్సరాల నుంచి గార్లదిన్నె MRO మేడం బాధ్యత తీసుకున్నప్పటి నుంచి అనేక మంది రైతులు లబోదిబో లబోదిబో అనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మేము ఒక వీడియో రూపంలో తీయడం కూడా జరిగింది. కావున వెంటనే తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి షేక్షావలి విషయంలో నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి గార్లదిన్నె ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా జేబీఎం రావు భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేస్తాం. అలాగే మా షేక్షావలి భూమిని షేక్షావలికి అప్పు చెప్పేంత వరకు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉందని కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి గుర్తు చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
నేను పెనకచర్ల గ్రామం షేక్ షేక్షావలి అల్లవాసు కుమారుని. MRO గారికి ఎప్పుడు పోయినా కానీ ఇరవై తారీఖు చేస్తా, పదో తారీఖు చేస్తా అంట. కలెక్టర్ ఆఫీస్కి వచ్చింటే ఈడు కూడా కలెక్టర్ దగ్గర చెప్పింది ఆయమ, వెంటనే చేసి ఇతను వచ్చినాడా లేదా అని కలెక్టర్ అడిగితే ఆయమ చూసి కలెక్టర్ మేడం లేదు లేదు చేసేస్తాను, ఇతను వచ్చినాడా లేదా అని అడిగితే వచ్చినాడు అని చెప్తుంది, వచ్చినాడు అని చెప్పింది. ఇరవై నాలుగో తారీఖు కంపల్సరీ ఇన్నాళ్ళు డేట్ అయిపోయింది, ఇరవై నాలుగో తారీఖు అవి చేసేస్తానని చెప్పింది. నేను ఎప్పుడన్నా వస్తే కాలు లేదని అటుకే రావాకి ఇటు ఆడే ఉండి ఫోన్ చేయమంటది. మళ్ళీ ఇంకోటి ఎంఆర్ మేడం ఏమంటది, వాళ్ళు గొలుసు ఆయన వాళ్ళ కళ్ళు ఉండి డబ్బులు ఇప్పించుకొచ్చుకున్నాడు వాడు వరాది, దానికి అమ్మ వరాది చెప్తే చేస్తానంటది, అంతవరకు చేయనంటది. వాళ్ళని తోలుకొని వస్తాడు వరాది డబ్బులు ఇప్పించుకొని ఆ గుట్ల కింద చెట్ల కింద ఉండి అక్కడక్కడ వాళ్ళ కింద మాట్లాడుకొని పంపిస్తారు. మేడం ఉండి వాళ్ళు ఫోన్ చేయమంటే లేదు మేడం వాళ్ళు ఎత్తలేదు అని చెప్పి ఊరికి నిలబడుకుంటాడు. అంత కథ అంతా వరాది MRO మేడం లేదు, అంత వరాది డబ్బు ఇప్పించుకొచ్చి వీళ్ళు పార్ట్నర్ చేస్తున్నారు ఇట్లా. MRO మేడం కలెక్టర్ గారు ఓసారి కరెక్ట్ కలెక్టర్తో కోర్టు నుంచి వచ్చింటే అటు పట్టు మేడం అంటే కోర్టు వచ్చింటే కోర్టుతోనే చేపించుకోమంటారు, కోర్టుతో దాన్ని చూసి వాళ్ళు కోర్టు వాళ్ళు తీర్పిచ్చి పంపించినప్పుడు ఏం చేయాలా, కానీ వాళ్ళు చేయాలా, కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు చేయాలా? కలెక్టర్ ఆఫీస్కి వస్తే వీళ్ళు వచ్చినారా లేదని ఏమని అడిగితే వచ్చినారు వచ్చినారు ఎన్నేళ్ళ రాబట్టి అప్పుడు నువ్వని చెప్పంటే నేను రాక నుంచి తిరుగుతుందని అని చెప్తుంది. అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా ఎప్పుడు చేసేది? ఏమన్నా మాట్లాడితే చేస్తాను, ఇరవై తారీఖు చేస్తా, పద్నాలుగో తారీఖు చేస్తా, ఎనిమిదో తారీఖు, ఇట్లే డేట్లు దాటించుకుంటూ పోతుంది. మీ అందరికీ నమస్కారం.
అందరికీ జై భీమ్. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గార్లదిన్నె మండలం పెనకచర్ల గ్రామానికి చెందిన షేక్ శిక్షావళి భూమిని అక్కడికే ఆ ఊర్లోనే కొంతమంది వ్యక్తులు కబ్జా చేయడానికి కబ్జా చేశారు. గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల కిందటి నుంచి కూడా సాగులో వాళ్ళే ఉంటున్నారు. మనకి గౌరవ high court in the court of additional civil judge junior civil judge Anantapur గారికి రాయడం ఏమంటే, అయ్యా ఇది భూమి వీళ్ళదే, డిఫెండెంట్ కూడా నిల్ అని చెప్పేసి మనకి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడ గమనిస్తే private point and point one Sheikh Shikshavali for defendant nil అని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ గౌరవ ఆర్టీఓ గారు గమనించాలా. అలాగే అదే మండలానికి అదే మండలంలో MRO గారు అది కూడా మీరు గమనించాలా. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ మేము ఈరోజు ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఎన్ని రో రాస్తా రోకాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు కూడా గడిచిపోవస్తుంది. అదే అదే నియోజకవర్గానికి గార్లదిన్నె మండలం అదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న బండారు శ్రావణి గారికి ఇది కనిపించట్లేదా? ఈరోజు ఒక వికలాంగుని భూమి, ఈరోజు మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేసినా గానీ మీకు కానబట్టలేదా అని చెప్పి జై భీమరావు భారత్ పార్టీ గతంలో గౌరవ ముఖ్యమంత్రి ఏదో పోక్స్ ఏ కేసు కింద మేము వెళ్తే ఆ రోజు నడిబొడ్డు మీద జై భీమరావు భారత్ పార్టీ పార్టీ కోసం కొట్లాడితే ఈ రోజు జై భీమ్ జై భీమరావు భారత్ పార్టీ మీద బురదజల్లే వేషాలు వేస్తున్నారు. ఈ deputy Pawan Kalyan deputy C M Pawan Kalyan గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి గమనించాలా. మీరు పేపర్ స్టేట్మెంట్ ఏదో ఇచ్చారనుకుంటా, ఏమని భూ కబ్జాలను సపోర్ట్ చేస్తే ఎమ్మెల్యేని కూడా బర్తరఫ్ చేస్తామని. మీరు వెంటనే బండారు శ్రావణి గారిని కూడా బర్తరఫ్ చేయండి. ఒకవేళ బర్తరఫ్ చేయకుండా ఇక్కడ ఇక్కడ ఉన్న షేక్ షక్షావాల్ గారికి తన భూమి భూమి ఇప్పించకుండా మీ విజయవాడలో ఉన్న విజయవాడలో ఉన్న టీడీపీ ఆఫీస్ కూడా ముట్టడించడానికి, అలాగే అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి, ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి వెనక రావడం మీకు ఒక్కటే గుర్తు గుర్తు పెట్టుకోవాలా. బహుజన బహుజనులందరూ ఏకతాటిపైకి వస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తుంగలకు తొక్కే అవకాశాలు ఉంటాయి. మీరు వెంటనే షేక్ షక్షావలి గారికి తన భూమి ఆయన భూమి ఆయనకి వెనక్కి ఇప్పించుకోకుంటే మేము ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ఇల్లు కూడా ముట్టడించడానికి వెనకాడం. అయ్యా, మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేస్తే ప్రొటెక్షన్ తీసుకొని ఖాళీ చేయాల్సిన బాధ్యతలు మీకున్నాయి. ఆ బాధ్యతలు మరిచి ఈ రోజు గౌరవ గారులున్న ఎంఏ MRO కూడా వ్యవహరిస్తున్నారు. మేడం, మీకు ఒకటే చెప్తున్నా, మీకు forty eight hours time, forty forty eight hours లోపల మీరు శిక్షావళి భూమి ఇప్పించకపోతే మేమే భూమిలోకి దిగి భూమి విభజించాల్సి వస్తుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయి ఒకసారి గమనించాలా. ఫార్టీ ఎయిట్ అంటే బుధవారం రోజు బుధవారం రోజు ఇదే టయానికి మేము MRO దగ్గరకు వస్తున్నాం. MRO గారు మీరు స్పందించే ఓకే, లేదంటే MRO ఆఫీస్ కూడా మేము తాళాలు వేసి స్ట్రైక్ చేయడానికి కూడా సిద్ధార్థ వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.